నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ధమ్మపదంలో ఒక గాథ ఉంది. నీపై నీకు ప్రేమ ఉంటే నిన్ను నువ్వు కాపాడుకో. పండితుడు లేకుంటే విద్వాంసుడు రాత్రి 3 జాముల్లో ఒక దానిలో తప్పక మేలుకొని ధ్యానంలో ఉంటాడు. ఇది ధమ్మపదంలో చెప్పబడిన గాథ. దీన్ని ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఒక వివేకవంతుడు తన జీవితంలోని 3 భాగాల్లో కనీసం ఒక భాగంలోనైనా ఆధ్యాత్మిక విజయం కోసం సరైన కృషి చేస్తూ తనను తాను శుద్ధి చేసుకుంటాడు. అంటే ఈ గాథలో వివేకవంతులు తమ జీవితంలోని మొదటి భాగం నుంచి కార్యకారణ సంబంధాలను, అంటే ఈ పటిచ్చ సముపాద సంబంధాలను స్పష్టంగా చూడగల నైపుణ్యాన్ని కలిగి ఉంటారు అని, ఈ ఆస్తిపాస్తులు ఏవైతే ధన సంపదలు, భోగ సంపత్తి ఉందో వాటిని పరిత్యజించడం ద్వారా, అనగారికులుగా సన్యసించడం ద్వారా ఆధ్యాత్మిక విజయం సాధించడం కోసం కృషి చేస్తారని తెలుసుకోవచ్చు. జీవితంలోని మొదటి భాగంలో కృషి లేకపోతే, అంటే కృషి కనుక చేయలేకపోతే రెండవ భాగంలో ఆ కృషిని ప్రారంభించవచ్చు. రెండవ భాగంలో కూడా ప్రయత్నం ప్రారంభించకపోతే మూడవ భాగంలో ప్రవేశించగానే వెను వెంటనే కృషి ప్రారంభించాలి. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, జీవితమంతా విషయ సుఖాలకే వెచ్చిస్తూ ఉండిపోతే, ఈ జీవితాన్ని కోరికలు తీర్చే ఒక కల్పతరువు అనుకుంటే జీవితం అందించే అత్యున్నతమైన ప్రయోజనాన్ని అందుకోవడంలో విఫలమవుతారు. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు 75 సంవత్సరాలు బ్రతుకుతాడు అనుకోండి. దాన్ని 4 భాగాలుగా చేద్దాం. ఓకే, అయితే వాటిల్లో బాల్యం కొంత భాగం వెళ్ళిపోతుంది, తర్వాత యవ్వనం, తర్వాత వృద్ధాప్యం, ముసలితనం, తర్వాత చావు. కనీసం యవ్వనంలోకి వచ్చిన తర్వాత అయినా ధర్మ మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి. యవ్వనంలో ధర్మ మార్గాన్ని అనుసరించలేకపోతే కనీసం ఈ ముసలితనంలో అయినా ప్రారంభించాలి. ఎందుకంటే జీవితం యొక్క ప్రయోజనాన్ని మనం పొందాలి. ఈ మానవ జీవితం యొక్క లక్ష్యం ఏంటంటే మనసులో ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడమే. లౌకిక సుఖాలు ఇచ్చే ఆనందం వేరు, అలౌకిక సుఖాలు ఇచ్చే ఆనందం వేరు. లౌకిక సుఖాలు అంటే ఈ ఇంద్రియ సుఖాలని లౌకిక సుఖాలు అనొచ్చు. అలౌకిక సుఖాలు అంటే ఈ లోకోత్తర మార్గాన్ని అలౌకిక సుఖాలు అంటారు. అంటే ధ్యాన సమాధులు, ధ్యానంలో కలిగే అనుభూతులు, ఆనందం, ఇంకా మార్గఫలాలు. అయితే ఇవాల్టి జీవితం అనిశ్చితంగా ఉంది. జీవులు ఏ క్షణంలోనైనా అనుకోకుండా అదృశ్యమైపోవచ్చు. మనిషి 50 నుంచి 55 సంవత్సరాలు విషయ సుఖభోగాలను అనుభవించవచ్చు. ఆ తర్వాత ఎవరైనా సన్యసించి విషయ సుఖాలను పరిత్యజించి ఆధ్యాత్మిక సాధన కోసం ప్రయత్నించాలి. అప్పుడే బుద్ధ శాసనం అందించే ఫలాల్ని అందుకోగలుగుతారు. కానీ దాన్ని అందుకోవడం చాలా కష్టం. ఆధ్యాత్మిక విజయం దానికోసం ప్రయత్నించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. మొదట్లో తేమియా రాజు ఇంకా రాజా హత్తపాల వాళ్ళు యువకులుగా ఉండగానే రాజ్యాన్ని, అధికారాన్ని, అవి అందించే సుఖాల్ని, భోగాల్ని పరిత్యజించి సన్యసించి అడవుల్లో తపస్సు చేసేవారిలాగా అయ్యారు. ఇంకా రాజా మాఘదేవ నుండి రాజా నెమి వరకు గల 84,000 మంది రాజులు వారి జీవితాల్లోని మొదటి రెండు భాగాల్లో రాజ్య సుఖాల్ని ఆనందించి వారి జీవితంలోని మూడవ భాగంలో వారు వారి కొడుకులకు రాజ్యాన్ని అప్పగించి సన్యసించి అడవులకు వెళ్ళి ధ్యాన సమాధి స్థితుల్ని పొందడానికి ముందుగా 4 బ్రహ్మవిహార భావనల్ని ధ్యానాన్ని సాధన చేశారు. మరణించే వరకు అడవుల్లోనే ఏకాంతంగా ఉంటూ ఆ ధ్యాన ఫలితాలని అనుభవిస్తూ ఉండేవారు. ఇక విశ్వచక్రవర్తి అయిన రాజు మహాసుదర్శన మార్గం ఒకటి ఉన్నది. రాజా ఉద్యానవనాల్లో నివసించడానికి ఆయన తన రాజభవనాన్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ధమ్మభవనం అనే తన బంగారు భవంతిలోనే నివసిస్తూ ఉండేవాడు. తావతింస దేవతా లోకపు రాజైన సక్క రత్న మాణిక్యాలతో అలంకరించి ఆ భవనాన్ని నిర్మించి ఇచ్చాడు. ఆ స్వర్ణ భవంతిలో నివసిస్తూ సమాధి స్థితుల్ని సాధించేంత వరకు 4 బ్రహ్మ విహారాల్ని సాధన చేసేవాడు. ఇక రాజా తక్షశిల మార్గం కూడా ఒకటి ఉంది. అదేంటంటే రాజగృహపు రాజు బంగారు రేకులపై రాసి పంపించిన Anapanasati ధ్యానం యొక్క మార్గదర్శకాలను చూసుకుంటూ ఆయన ధ్యానం చేసుకునేవాడు. ఆయనకు 7 అంతస్తుల భవనం ఉంది. 7వ అంతస్తులో ఒంటరిగా కూర్చొని Anapanasati ధ్యానం చేసి 4వ ధ్యాన సమాధి స్థితిని పొందాడు. ప్రస్తుత కాలపు బౌద్ధులు వీరిని ఆదర్శంగా తీసుకొని ధ్యానం చేసి ఆధ్యాత్మిక మార్గంలో విజయాన్ని సాధించాలి. జీవితంలోని మొదటి భాగంలో భౌతికమైన సుఖభోగాల కోసం వెంపర్లాడవచ్చు, కానీ సరైన సమయంలో వాటిని త్యజించి సన్యసించి ఈ లక్ష్యం కోసం పరిశ్రమించాలి. అపవిత్రమైన సాధనల నుంచి స్నేహితులు తమపై ఆధారపడిన వారి నుండి బయటపడి సమాధి స్థితిని అంటే సమాధి భావన ధ్యానాన్ని పొందటానికి అనువు కాని అన్ని అలవాట్లను త్యజించాలి. కేవలం తమకు ఆహారాన్ని సమకూర్చే వారితో మాత్రమే సంబంధం కలిగి ఉంటూ ధ్యాన మార్గ సాధనలో పరిశ్రమించి లక్ష్యాన్ని సాధించాలి. ఈ ఆధ్యాత్మిక సఫలత కోసం సాధన చేసే సాధారణ సంసారులు బుద్ధ శాసనంలో మానవ జన్మ లభించినందుకు అన్నిటిని అనుభవిస్తూ క్లిష్టమైన వాటిని సాధిస్తున్నప్పటికీ శీలాల్లోని 8వ శీలమైన సరైన జీవిక అంటే ఆజీవ వర్తమక శీల అని కూడా అంటారు. ఆ ఆజీవికను అంటే సరైన జీవన విధానాన్ని కలిగి ఉండటం, ఇంకా శరీరంపై ఎరుకను పెంచే అంటే ఈ కాయాగతానుసతి అంటారు. ఈ శరీరం పట్ల ఎరుకను పెంచే సాధనను నిరంతరం చేస్తూ ఉండటం, ప్రశాంతతనిచ్చే ధ్యానం అంటే సమత కమ్మట్టానం అంటారు, దాన్ని చేయడం. సమత అంటే సమాధి స్థితిని పొందడం, దాన్ని సమత భావన అంటారు. రెండోది విపశ్యన భావన అంటే ధ్యానం రెండు రకాలు, సమత ఇంకా విపశ్యన. సమత అంటే ధ్యాన సమాధుల్ని పొందడానికి ఉపయోగపడే కర్మస్థానాలు. ఇంకా ప్రజ్ఞా ధ్యానం అంటే మనకి విపశ్యన కమ్మట్టానం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రశాంతతనిచ్చే సమత ఇంకా ప్రజ్ఞా ధ్యానం మొదలైన ధ్యాన సాధనలని ఈ జీవిత కాలంలోనే చేస్తూ ఉండాలి. ప్రశాంతతను ప్రజ్ఞను పెంపు అంటే సంపాదించుకోవడానికి ముందుగా ఎవరైనా సరే ఎరుకను పెంచుకునే అభ్యాసాల్లో అంటే సతిపట్టాలలో ఒకటైన శరీరం మీద ఎరుక అంటే కాయాగతాను సతి లేకపోతే కాయానుపశ్యన్ను పెంచుకునే సాధన చేయాలి. ఎరుకను పెంచుకునే అభ్యాసాన్ని ఎందుకు సాధన చేయాలో ఒక ఉదాహరణతో చెప్తాను.
ఈ ప్రపంచంలో తన మనసు మీద నియంత్రణ లేని పిచ్చివాడు తనకు తాను ఇంకా ఇతరులకి కానీ ప్రయోజనం కలిగించే దేన్ని చేయలేడు. భోజనం చేసేటప్పుడు కూడా ఏ కారణం లేకుండానే అలిగి కంచాన్ని పక్కకు తోసేసి వెళ్ళిపోతాడు పిచ్చివాడు. ఇతరుల ప్రయోజనం ఆశించి చేసే పని మీద ఏకాగ్రత పెట్టడం అతనికి సాధ్యం కాదు. ఆ పిచ్చివాడికి సరైన చికిత్స చేయించి ప్రయోజకుని చేయగలిగితే అప్పుడు మాత్రమే సాధారణ మనుషుల్లాగా అతను తన కోసము ఇంకా ఇతరుల కోసము పనిచేయగలుగుతాడు. ఆ విధంగానే ఈ ప్రపంచంలో మామూలు స్థిర చిత్తం గల సాధారణ మనుషులు తాము మనసు మీద నియంత్రణ లేని పిచ్చివాని కన్నా నయమనుకుంటూ ప్రశాంతత, ప్రజ్ఞ పెంచే ధ్యానాల్లోని సూక్ష్మమైన సాధనల్ని చేయగలమనుకుంటారు. ఉదాహరణకి బుద్ధుడికి వందనం చేసేటప్పుడు సాధారణ మనుషుల మనసులు ఏమాత్రం స్థిరంగా ఉండవు. ఎవరితోనూ పోల్చలేని బుద్ధుడి గుణగణాలపై నిరంతరంగా ఏకాగ్ర చిత్తంతో ఉండలేరు. Buddha Anapanasati చేసేటప్పుడు అంటే ఇతిపిసో భగవ అంటూ బుద్ధుడి మీద శ్లోకాన్ని పఠించడం మొదలు పెట్టగానే వాళ్ళు అంటే వాళ్ళ యొక్క మనసులు ఎక్కడికో పోయి ఉంటాయి. వెంటనే ఎరుకలోకి వచ్చి మళ్ళీ శ్లోకాన్ని మొదలు పెడితే మళ్ళీ మనసు వేరే చోటికి వెళ్ళిపోతుంది. ఇలా ఎన్నిసార్లు పఠించాలనుకున్నా మనసు నిలవదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎప్పటికీ ఆ శ్లోకాన్ని పూర్తి చేయలేరు. ఆ శ్లోకాన్ని పలుమార్లు పఠించి జ్ఞాపకం పెట్టుకోవాలని వారి ప్రయత్నం. ఈ విషయంలోనే కాదు, ధ్యానానికి సంబంధించిన ఏ విషయమైనా కానీ ఇలాగే జరుగుతుంది. సమాధిని, ప్రజ్ఞను సాధించడానికి తమను తాము స్వస్థ ఇంకా స్థిర చిత్తం గల మనుషులం అనుకునే సాధారణ మనుషుల మనసు పిచ్చివాడి కన్నా భిన్నమైంది కాదు. అందరూ శ్రద్ధగా ఉండాలి. మనసు మీద నియంత్రణ లేని వాడు మార్గానికి, మార్గఫలానికి, నిబ్బాన సాక్షాత్కారానికి చాలా దూరం అవుతారు. మరణం తర్వాత ఈ ఆనందకర లోకాల్లో అంటే సుగతుల్లో జన్మిస్తారని కూడా ఖచ్చితంగా చెప్పలేము. ఈ ప్రపంచంలో తన కాళ్ళ మీద నియంత్రణ లేని వ్యక్తి కాళ్ళతో చేయగలిగిన పనుల్ని విజయవంతంగా నెరవేర్చగలడని అనుకోలేం. తన చేతులపై నియంత్రణ లేని వ్యక్తి చేతులతో చేయగలిగిన పనుల్ని విజయవంతంగా నేర్చగలగడని అనుకోలేము.
తన నాలుక మీద, నోటిపైన నియంత్రణ లేని వ్యక్తి నాలుక ఇంకా నోటితో చేయగలిగిన పనుల్ని విజయవంతంగా చేయగలుగుతాడని అనుకోలేం. అలాగే తన మనసుపై నియంత్రణ లేని వ్యక్తి మనసుతో చేయగలిగిన పనుల్ని విజయవంతంగా నేర్చుకోగలుగుతాడని అనుకోలేం. ధ్యానంలో పురోగతిని సాధించే పనిని కేవలం మనసుతో మాత్రమే చేయగలం. సాధారణ మనుషులైనా లేకుంటే భిక్షువులైనా ప్రాపంచికమైన వారైనా మనసు మీద నియంత్రణ లేని వారైతే ధ్యాన పురోగతికి అంటే అభివృద్ధికి పొందే సాధనను ఫలవంతంగా చేయలేరు. వాళ్ళ కృషి కేవలం అనుకరణ మాత్రమే అవుతుంది. వేగవంతంగా పారుతున్న నదిలో పల్లానికి పడవ నడపడం రాని నావికుడు ఉన్నాడు అనుకుందాం. అతని దృష్టి ఎంతసేపు సరుకుని అమ్ముకోవడం మీదే ఉందనుకుందాం. రాత్రిపూట తీరం వెంబడే ఉండే పట్టణాల్ని, నగరాల్ని, మనసుని ఆకట్టుకునే వాటిని చూడలేడు. పగటిపూట పట్టణాల్ని, ఇంకా స్వర్గాల్ని, ఇంకా మనసుని ఆకట్టుకునే వాటిని చూడగలుగుతాడు. కానీ అతనికి పడవ నడవడం చేత కాదు. ప్రవాహంలో సాగిపోతున్న పడవను ఆపడం కూడా చేతకాదు, లంగరు వేయటం చేతకాదు. పైగా తీరం వెంబడి గల పట్టణాల్ని, స్వర్గాల్ని ఆశ్చర్యంతో చూస్తూ పడవను నదిలో ముంచేసిన ముంచేస్తాడు. ఈ ఉదాహరణలో వేగవంతంగా పారుతున్న నది లేకుంటే సముద్రము ఈ సంసార చక్రం అనవచ్చు, అంటే జీవితం. ఇంకా 4 వరదల్లో అంటే అదొక జనన మరణ చక్రం. పడవకు నిచ్చెన వేసి సరుకుని అమ్ముకోవడం అనేది జీవి యొక్క ఈ పంచస్కంధాల కింద అనుకోవచ్చు. తన మనస్సు మీద నియంత్రణ లేని నావికుడిని ప్రాపంచికమైన వాడనుకోవచ్చు. వాళ్ళని పుతుగ్జనుడు అని కూడా అంటారు. తీరం వెంబడి ఉండే అరణ్యాలను బుద్ధ శాసనం లేని లోకచక్రాలు అనవచ్చు. పట్టణాలను లేకుంటే స్వర్గాలను చూడలేని చీకటి రాత్రులను వ్యక్తులు బుద్ధ శాసనంలో పుట్టినప్పటికీ బుద్ధుడి బోధనలు వినలేని అజ్ఞానులుగాను, వివేకం లేని మనుషులుగాను మిగిలిపోతారు. ఎందుకంటే వారు 8 అసందర్భమైన ప్రదేశాల్లో ఏదో ఒక చోట ఉండవలసి వస్తుంది. పగటిపూట పట్టణాల్ని, స్వర్గాన్ని, మనసుని ఆకట్టుకునే వాటిని చూడగలడు. కానీ నావికుడికి పడవ నడపడం చేత కాదు. ప్రవాహంలో సాగిపోతున్న పడవను ఆపడం, లంగరు వేయడం చేత కాదు. పైగా తీరం వెంబడి గల వాటిని ఆశ్చర్యంతో చూస్తూ పడవను నదిలో ముంచేసినా ముంచేస్తాడు. దీనిని బౌద్ధులుగా పుట్టినప్పటికీ ప్రజ్ఞను పెంచే ధ్యానాలు చేసే ప్రయత్నమేమీ చేయకుండా తమ మనసు మీద నియంత్రణ లేని పిచ్చి వాళ్ళలాగానే గడిపేసే వాళ్ళతో పోల్చవచ్చు. ప్రశాంత ధ్యాన అభ్యాసం అంటే ఈ సమతా ధ్యానం, ఇంకా అంతర్దృష్టిని ప్రజ్ఞను పెంచే ధ్యాన అభ్యాసం అదే విపశ్యన ధ్యానం, ఇంకా మార్గ జ్ఞానం, ఫల జ్ఞానం, నిబ్బానం, వీటి అభ్యాసం వల్ల గాఢ సమాధుని అంటే ఆ స్థితుల్ని పొంది వాళ్ళు పట్టణాల్ని ఇంకా స్వర్గాల్ని మనసుని ఆకట్టుకునే వాటిని సాధించుకోగలరు. బుద్ధ శాసనం లేని లోకచక్రాల నియంత్రణ లేకుండా కొట్టుకొని పోతున్నప్పటికీ వారు త్రిరత్నాలను అంటే బుద్ధుణ్ణి, ధమ్మాన్ని, సంఘాన్ని శరణు పొందడం వల్ల, వాటిని ప్రశంసించడం వల్ల వాళ్ళు ఈ పగోడాలు ఇంకా కొన్ని ఆరామాలను నిర్మించి దానమిచ్చే సాధారణ దాతలవుతారు. కానీ భిక్షువుల కోసం ఆశ్రమాలు నిర్మించి ఇచ్చే దాతలవుతారు. లేదా అంటే మామూలుగా బౌద్ధులు అని చెప్పుకునే వాళ్ళ గురించి ఇక్కడ చెప్తున్నాం. లేదా సంఘానికి అవసరమైన అంటే భిక్షు సంఘానికి అవసరమైన 4 ఆవశ్యకాలను తీర్చే దాతలవుతారు. లేదా సాధారణ భిక్షువులుగా కానీ క్షుణ్ణంగా అధ్యయనం చేసి పట్టు సంపాదించుకున్న ప్రసిద్ధి పొందిన మేధావి మహాతేరులుగా కానీ అవుతారు. అంటే కేవలం పండిత జ్ఞానం మాత్రమే ఉంటుంది. అనంతమైన సంసార ప్రవాహంలో ఈ జనన మరణ చక్రంలో పడి కొట్టుకుపోవడం అనే దానికి నిదర్శనంగా ఈ ఉదాహరణ చెప్పుకోవడం జరిగింది. అంచేత కేవలం మేము బౌద్ధాన్ని అంటే స్వీకరించాము, బౌద్ధులుగా ఉన్నాము అని చెప్పుకుంటే పెద్ద ఉపయోగం లేదు. మీ మనసు పైన మీకు నియంత్రణ రావాలి, ధ్యాన సమాధులు పొందాలి, లేదా మార్గఫలాలు పొందడానికి ప్రయత్నించాలి. అది నిజంగా బౌద్ధులమని చెప్పుకోవడానికి ఆదర్శంగా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే ప్రవచనాల్లో ఈ సమత ధ్యానం, దాంట్లో నుంచి Anapanasati, అది కూడా కాయాగతానుసతిలోకే వస్తుంది. ఈ Anapanasatiని ఏ విధంగా పెంపొందించుకోవాలి అన్న విషయం మీద మనం డిస్కస్ చేస్తాము. అంచేత ఈ ప్రవచనాల్ని జాగ్రత్తగా వింటే మీకు ఉపయోగపడతాయి.